ఈ వీడియోలో మనం బిక్కవోలు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయ యొక్క స్థల పురాణం ఏమిటో తెలుసుకుందాం. బిక్కవోలు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఒక చారిత్రక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా పిలువబడు సుమారు పదకొండు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న ఈ ఆలయం తూర్పు చాళుక్యుల వైభవానికి నిదర్శనం.
ఈ ఆలయం యొక్క చరిత్ర మరియు నామకరణం చూసుకుంటే, ఈ ప్రాంతం పూర్వకాలంలో చాళుక్యుల విక్రముని పేరిట విక్రమపురం అని పిలువబడింది. ఆ తరువాత క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై తొమ్మిది ఎనిమిది వందల తొంభై రెండు మధ్య పాలించిన గుణగ విజయాదిత్యుడు కాలంలో బిరుదాంకినవోలుగా ప్రసిద్ధి చెందింది. కాలక్రమేణా ఈ బిరుదాంకినవోలు నేటి బిక్కవోలుగా మారింది. ఈ గ్రామంలో ఆనాటి చాళుక్యుల శిల్పకళా వైభవానికి సాక్ష్యంగా నేటికీ ఆరు దేవాలయాలు నిలిచి ఉన్నాయి. పూర్వం ఈ ప్రాంతంలో శ్రీ వత్సవాయి సూర్యనారాయణ తిమ్మ జగపతి మహారాజు గారి ఆవులు ఉండేవి. ఆవుల కాపరి గమనించిన దాని ప్రకారం కొన్ని ఆవులు ఒక పాడుబడిన ఆలయ శిథిలాల వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న పుట్టపై తమ పాలను తాముగా చిలకరించి వెళ్ళిపోయేవి. రాజు ఈ విషయం తెలుసుకుని ఆ ప్రదేశంలో తవ్వించగా అక్కడ మూడు శివలింగాలు బయటపడ్డాయి. ఆ మూడు శివాలయాలు సముదాయమే నేడు త్రిలింగ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఆవు పాదాలతో తొక్కబడి పాలతో అభిషేకం చేయడం వలన శాసనాలలో విజయేశ్వర స్వామిగా ఉన్న ఆ లింగం నేడు శ్రీ గోలింగేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందింది. ఇక శ్రీ Subrahmanya స్వామి వారి ప్రత్యేకతను చూసుకుంటే, బిక్కవోలు ఆలయ సముదాయంలో గోలింగేశ్వర స్వామివారితో పాటు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఈ ఆలయం యొక్క అత్యంత ముఖ్యమైన విశిష్టత మొదటిగా అవివాహితుడైన స్వామి. సాధారణంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలలో వల్లీ దేవసేన సమేతంగా దర్శనమిస్తారు. కానీ బిక్కవోలులో స్వామివారు అవివాహితుడై Kumaraswamy రూపంలో కొలువై ఉన్నారు. రెండవది దక్షిణాముఖం. ఈయన దక్షిణాభిముఖంగా భక్తులకు దర్శనమివ్వడం ఇక్కడ మరొక ప్రత్యేకత. మూడవది రెండవ కుమారక్షేత్రం. భారతదేశంలో పళని తరువాత అవివాహితుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దక్షిణాభిముఖంగా దర్శనమిచ్చే రెండవ కుమారక్షేత్రంగా ఈ బిక్కవోలు ఆలయం ప్రసిద్ధి చెందింది. శ్రీ స్వామివారిని దర్శించి పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు: సంతాన ప్రాప్తి. అవివాహితుడైన Kumaraswamy ని దర్శించి అభిషేకాలు నిర్వహించడం ద్వారా సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే పిల్లలు లేనటువంటి వారు స్వామివారి ఆలయ వెనక భాగాన నిద్రిస్తే వచ్చే సంవత్సరంలోపు వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. దోష నివారణ. రాహుకేతు నాగదోషాలకి శాంతికి, కాలసర్ప దోష నివారణకు పూజలకు ఈ క్షేత్రం చాలా ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయం తూర్పు చాళుక్యుల అద్భుత శిల్పకళకు, స్థల పురాణానికి ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రంగా పిలువబడుతున్నది.